పెద్దలు గౌరవనీయులు దేవరకొండ శాసనసభ్యులు మీ అందరి ఆశా జ్యోతి ఎమ్మెల్యే అన్న బాలునాయక్ గారికి, అలాగే సోదరుడు యంగ్ డైనమిక్ Congress పార్టీ రాష్ట్ర నాయకుడిగా ఉన్నటువంటి సోదరుడు అమిత్ అన్న గారికి, అలాగే Congress పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి శంకర్ నాయక్ గారికి, అలాగే సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పిసిసి సభ్యులు డాక్టర్ వేణుధర్ రెడ్డి గారు, అలాగే జాల నరసింహారెడ్డి గారికి, దేవరకొండ మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ గారికి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ Congress పార్టీ అధ్యక్షులు, బ్లాక్ Congress పార్టీ అధ్యక్షులు, అలాగే తెలంగాణ జనసమితి నాయకులు కిరణ్ గారికి, ఇక సిపిఐ, సిపిఎం పార్టీ, ఇతర పార్టీ నాయకులు, వివిధ సంఘాల నాయకులు, యువజన సంఘాల నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్న సోదరులారా, నిన్న రాత్రి కేటీఆర్ కు కోపం వచ్చింది. కేటీ రామారావు కోపం వచ్చి తిడతా ఉన్నాడు. అయితే ఇక ఆడ పక్క పండు ఉంటారా ఎవరన్నా మనోళ్ళు చెప్తా ఉంటారు, గంత కోపం అవుతున్నాడు సార్ రాత్రి అంటే. ఎందుకట కోపం అంటే ఒక 20 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టించిండట కేటీఆర్. 20 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టించి teenmar Mallanna మీద రోజుకో 2 యాంటీ వార్తలు తయారు చేసి ఎయిర్రా పబ్లిక్ల కంటే వేస్తున్నాం కానీ జనం నమ్మతలేరు సార్ అని చెప్తున్నారట. వేస్తున్నాం కానీ జనం నమ్మతలేరు సార్, ఏదన్నా బట్టగాలు చేయర్రా ఎట్లన్నా చేసి, ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికలలో మనల్ని పండబెట్టి తొక్కినోడు వాడేరా, ఎట్టి పరిస్థితుల్లో ఈ సట్టదాప దాకా ఈ మండలి దాకా మళ్ళొచ్చినంటే ఆయనతో చనిపోతాడు రా, అందుకోసమే జాగ్రత్తగా ఏదన్నా చేసి mallanna ను బదనాం చేయాలని పెట్టుకురట. వాళ్ళ నాయన కాల నిలబెడితే నిలబెడతాను, కూలితే కూలేతందుకు. Congress పార్టీ నాయకులం మనం, ఇక్కడ ఉన్నది Congress పార్టీ నాయకులం, Congress పార్టీ కార్యకర్తలం ఉన్నాం. వాళ్ళ నాయన కాళ్ళు లెక్క ఇట్లాంటి ఇరుగుతుంది అనుకుంటుండు, ఇరగదు అట్లా. ఈ తెలంగాణ రాష్ట్రంలో బిల్లా రంగాల రూపమెత్తి తెలంగాణ ఆర్థిక సంపదనంతా కొల్లగొట్టి లక్షల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించి పేదవాడి భూములు గుంజుకొని ఆస్తులన్నీ కబ్జా పెట్టి ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టి నియంత పాలన కొనసాగించి రైతుల భూములు గుంజుకొని ధరణి దరిద్రాలు తీసుకొచ్చినటువంటి దొంగల ముఠా మీది Congress పార్టీని అంటారు. అయ్యలా Congress పార్టీని అనేటువంటి ముఖం హక్కు కనీసం ఉన్నదా కేసీఆర్ కుటుంబానికి? ఏం చెప్పంటావు?
ఇక నిన్న నేను V6 డిబేట్లో కూర్చున్నా. V6లో రాత్రి డిబేట్ ఉంటే పిలిస్తే పోయినా. ఒక ఆయన టీఆర్ఎస్ పార్టీ అయినా, ఒక ఆయన బీజేపీ పార్టీ అయినా అభ్యర్థి వచ్చి కూర్చున్నాడు ఆడ. మేము ప్రశ్నించే గొంతుకలు అవుతామంటారు. ఈ ప్రేమేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వకపోతే నేనే ప్రశ్నించిన. మళ్ళా ఆ రాకేష్ రెడ్డి అనే పిల్లగాన్ని ఆ వరంగల్ కాడ కొడితే అట్టెట్ట కొడతారా అని ప్రశ్నించడం నేనే. వీళ్ళు ఎవరిని ప్రశ్నిస్తారో ఎవరికి అర్థం కాదు. మళ్ళా వీళ్ళు ప్రశ్నించే గొంతులం అవుతామని చెప్పని అంటా ఉన్నారు. ఎవరు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ప్రతిపక్షాలన్నిటినీ కేసీఆర్ గంప గుత్తగా మింగితే ఆ రోజు ఈ బిడ్డ ఒక్కడే కదా కొట్లాడింది. ఆ రోజు కొట్లాడినోడు ఒక్కడే కదా, ఆ రోజు ప్రశ్నించినోడు ఒక్కడే కదా. ఆ రోజు నికార్సుగా నిట్ట నిలువన నిలబడి కొట్లాడితే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనమంతా ఊపిరి పీల్చుకున్న ఆ కేసీఆర్ పాలన నుంచి విముక్తి పొంది. సోదరులారా, ఒక్కటే భయం వాళ్ళకి, ఈ టీవీ కార్డు ఉంటేనే ఇంత పంచాయతీ ఉంది, రేపు మండలి కాడికి వస్తే మళ్ళీ ఏం చేస్తాడు అనే భయం ఉంది. కానీ రేపు పొద్దుగాల సోదరి మన చాలా అన్నారు, అన్న మా తాన 90% ఓట్లు ఇస్తాం, 90% ఓట్లు ఇస్తాం, 90% ట్రై చేయాలంటుడు. ఇంకా 10 ఎటు పోవాలి మరి? ఇంకా 10 ఎటు పోతాయి? 100కు 100% రావాలి. ఇది Congress పార్టీ. Congress పార్టీకి పట్టభద్రులు పట్టం కట్టబోతా ఉన్నారు. ఖాళీ ప్రయత్నం చేస్తే ఓటు వస్తుంది. ఆ విధంగా మీరంతా ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నారు సోదరులారా. teenmar mallanna ఓ వైపు చూడుర్రి, ఈ నిలబడ్డటువంటి అభ్యర్థులను ఇంకో దిక్కు పెట్టి చూడుర్రి. మీరు చూడరాదురి, వాళ్ళిద్దరు నిలబడేటువంటి అభ్యర్థులను చూడుర్రి. పాపం ఆ టిఆర్ఎస్ పార్టీ నుంచి ఆ ఉద్యమకారులకు ఎవరికో ఎవరికో ఇస్తారేమో అనుకుంటే అది కూడా ఇయ్యలే, అది వట్టిదే అయిపోయింది. ఈ బీజేపీ నుంచి అన్న ఆ పార్టీలో ఉన్నటువంటి మంచి యంగ్ డైనమిక్ లీడర్లకు ఎవరికైనా ఇస్తారేమో, జర పోటీ ఉంటుందేమో, జర గట్టిగా కొట్లాడినట్టు చేద్దామంటే ఈయన ముసలాయన్ని పెట్టింది. కాబట్టి ఆయన వరంగల్ నుంచి దేవరకొండ వచ్చే వరకల్లా ఎన్నికల ఫలితాలు వస్తాయి. కాబట్టి నేను ఏమంటా అంటే పట్టభద్రులారా, నేను ఒకటే మాట చెప్తా, teenmar mallanna ఏ మాట అయితే చెప్పిండో ప్రజలకు ఆ మాట కట్టుబడుతూ రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఇవాళ Congress పార్టీ సోదరుడు వస్తా ఉంటే జీవో 46 బాధితుడు కనిపించే ఉన్నా అవుతా మీ అడుగు ఉన్నాడా? నువ్వేనా? జీవో 46. ఈ జీవో 46 తెచ్చినోడేమో కేసీఆర్, తెచ్చి వాళ్ళ నోట్ల బట్టి కొట్టినోడు కేసీఆర్. ఆ కేసీఆర్ ఆ బిల్లు పెట్టంగానే సప్పట్లు కొట్టిన వాళ్ళు బీజేపీ వాళ్ళు.
ఈ బిడ్డలకు న్యాయం చేస్తానని వచ్చింది Congress పార్టీ. ఈ అన్యాయమైనటువంటి బిడ్డలకు, జీవో 46 బిడ్డలకు 100కి 100% న్యాయం చేయబోతుంది Congress పార్టీ. ఇది నా మాట కాదు, ముఖ్యమంత్రి గారి మాట. మరి రెండు మూడు రోజుల్లో ముఖ్యమంత్రి గారు దాని మీద మాట్లాడతారు. పూర్తి వివరాలు నేను మాట్లాడడం కూడా బాగుండదు ఆయన మాట్లాడేది. ఇక ఇంకొక విషయం, 317 జీవో ఇది ఎవరు తెచ్చిర్రు? ఆదిలాబాద్ లో భార్య, అలంపూర్ కాడ భర్త. 317 జీవో తెచ్చి ఉద్యోగస్తుల నోట్లో మట్టి కొట్టిండు. కనీసం వాళ్ళ అమ్మమ్మ ఇంటి కాడ పిల్లగాడు, మళ్ళా ఆయన అటు ఈయన ఇటు. ఈ పరిస్థితిలో ఉద్యోగస్తులను నాశనం చేసిండు. ఇంకేమంటాడు హరీష్ రావు? ప్రభుత్వ ఉద్యోగులకు 1 తారీఖు జీతాలు ఎందుకు అంటాడు ఆయన. ఎందుకు ఇవ్వాలి, వాళ్ళ తాను మస్తు పైసలు ఉన్నాయని చెప్పి మొన్న కామెంట్ చేస్తే ఉద్యోగ సంఘాలన్నీ మర్రబడ్డాయి. ఎప్పుడొస్తాయో తెలివై జీతాలు కేసీఆర్ ఉన్నప్పుడు. కానీ ఇలా Congress పార్టీ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1 తారీఖు రోజు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలేసి వాళ్ళ కడుపు నింపుతున్నది Congress పార్టీ ప్రభుత్వం. ఇంకా అంతేకాదు సోదరులారా, Congress పార్టీ అనేకమైనటువంటి అంశాలను నిరుద్యోగుల విషయంలో, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విషయంలో కానీ అనేకమైనటువంటి హామీలను తన మేనిఫెస్టోలో పెట్టింది. ఆ ప్రతి హామీని Congress పార్టీ ద్వారా నెరవేర్చిపించే బాధ్యత ఇవాళ తీన్మార్ మల్లన్నది, ఇవాళ బాలు నాయక్ అన్నది, ఇవాళ మా గుత్త అమిత్ అన్నది, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరితో చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఇవాళ ఒక ఆయన చెప్తాడు, teenmar Mallanna ఎట్లా చేద్దాం ఈ ఎన్నికలల్లా, చేసేదేముంది ఎన్నికలల్లా, దానంతలో అవి అయిపోతాయి. తెలంగాణ రాష్ట్రంలో teenmar Mallanna ఎందుకు గెలవాలనేటువంటి చర్చ జరిగితే ఒక్క పాయింట్ అన్నా తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా ఈయన కోటేద్ది అనేది వెళ్తుందా ఏనన్నా? ఒక ఆయన అంటాడు కేసీఆర్, కేటీ రామారావు నిన్నేమో అంటా ఉండే, ముఖ్యమంత్రి నో బ్లాక్ మెయిలర్ అంటాడు, teenmar Mallanna నో బ్లాక్ మెయిలర్ అంటాడు. మరి 10 ఏళ్ల పాటు నువ్వే ఉన్నావు కదా, ఏం బీకినో పట్టుకోక. అప్పుడు శాతగాలే, ప్రభుత్వం కూలిపోయింది కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో ఉండి అయ్యా కొడుకులు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతా ఉన్నారు, వాళ్ళకి ఇంకా మేము అధికారంలో ఉన్నామని అనుకుంటున్నారు. ఏం కేసులో పోయింది సార్ నీ బిడ్డే? సారదందర పోయింది సార్. Teenmar Mallanna పోయింది ఈ ప్రజల హక్కుల కోసం కొట్లాడిపోయినోడు జైలుకు. నీకు నాకు కొంతన్నా, నీవు వేల కోట్ల రూపాయలు కూడబెట్టుకుంటే ఈ teenmar Mallanna సంపాదించుకున్న డబ్బును ప్రభుత్వానికి రాసిచ్చి వచ్చినాడు. నీకు నాకు పోలికనా? సిగ్గు అనిపిస్తుంది కేటీ రామారావు మాట్లాడుతుంటే.
ఒకటన్నా రెండన్న సీట్లు ఈరి మాకని అడుగుతుడు మన ఎంపీసీలు. ఒకటి రెండన్న ఈరి, 38 ఇస్తేనే అసెంబ్లీకి పోను, మీరు రెండు ఇస్తే పోతావు నువ్వు పార్లమెంట్కు. పోయిందా అసెంబ్లీకి? ఒక్కనాడు పోలే. వీళ్ళు మాట్లాడతారు ఇక మేము మొత్తం ఇవన్నీ మర్రేసుకొస్తాం, గుర్రాలని మర్రేస్తాం, తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ నాటి వీళ్ళు గులగొడుతున్నాడా. అయితే అదా వీళ్ళతోటి 4 తారీఖు దాకా నన్ను ఉంటారా వీళ్ళు ఎమ్మెల్యేలు? ఉంటారా? 3 తారీఖు నాడు మా బాలన్న గెలిచిండు, 4 తారీఖు నాడు మా జయవీరన్న గెలిచిండు, గెలుస్తాడు ఇక. 5 తారీఖు నాడు Mallanna గెలుస్తాడు. జరగబోయేది గిదే. ఈ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ కనుమరుగైతుంది. ఇక రేపు పొద్దుగాల కనీసం అయిపోయిందిరా చచ్చిపోయిందంటే పాయ మోసేందుకు నలుగురు కూడా ఉండరు ఆ పరిస్థితి. ఇంకేం మాట్లాడుతున్నాయన? దేశానికి ప్రాంతీయ పార్టీలే రక్ష అంటాడు. మా జాతీయ పార్టీ అని మొన్నటిదాకా చెప్పిరి, మళ్ళా ప్రాంతీయం కాడికి తెచ్చిరు. రేపు పొద్దుగాల వార్డు మెంబర్ కాడికి తెచ్చి ఖతం చేస్తాం. ఇవాళ ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీలకు ఉన్న క్లారిటీ అన్న ఈ కేసీఆర్ కున్నదా? దేశంలో కేసీఆర్ కు నరేంద్ర మోడీ గారికి 66 రూపాయలకు లీటర్ పెట్రోల్ ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని దేశాన్ని అప్పచెప్పినాం. ఎంతకిచ్చిర్రు మళ్ళా మన చేతికి? 110 చేసి ఇచ్చిర్రు. అప్పుడు అమెరికా డాలరు 70 రూపాయలు 65 రూపాయలు ఉండే, అప్పుడు ఇచ్చినాం. పుణ్యాత్ముడు 83 రూపాయలు 86 రూపాయలు చేసి మళ్ళా మనకి ఇప్పించిండు. అప్పుడు బస్ కిరాయిలు అగ్గున్నప్పుడు ఇచ్చే పిరం చేసి మళ్ళా మన చేతిలో పెట్టి ఇది దేశం వెలిగిపోతుందని చెప్తారు. తండ్రి తంతెల మీద ఎగిరితే కొడుకు కొనింట్లో ఎగిరిండి అన్నట్టు ఆయన ఆడ ఈయన ఈడ దొరికిన కాడికి దోషి పారేసింది. ఇవాళ Congress పార్టీ ప్రభుత్వం వచ్చి ఆ తల్లి సోనియా గాంధీ చల్లని చూపులతోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోని ఆడబిడ్డలకు బస్సు కిరాయి లేకుండా ఫ్రీగా ప్రతి ఆడబిడ్డ ఈ రాష్ట్రంలో అలిగి అవగారింటికి పోయినా కూడా ఏం కాదనుకుంటా పంపిస్తున్నటువంటి ప్రభుత్వం Congress పార్టీ ప్రభుత్వం. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఈ పేద వర్గాల బిడ్డలను ఆదుకుంటుంది Congress పార్టీ ప్రభుత్వం. 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాల్లో పేద వర్గాలను ఆదుకుంటుంది Congress పార్టీ. రేపు పొద్దుగాల దేశంలో కూడా ప్రతి పేదవాడికి ప్రతి పేద ఇంటికి స్కీమ్లన్నీ అమలు చేయబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని చెప్పింది సోనియా గాంధీ, ఇచ్చిందా లేదా? ఈ పేద బిడ్డలకు ఉచిత రవాణా అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి ఇచ్చినమా లేదా? రేపు పొద్దుగాల ఈ ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు ఏ హామీలైతే Congress పార్టీ ఇచ్చిందో ఆ ప్రభుత్వం నెరవేర్చి తీరుతుంది. దానికి మేమే జవాబుదారులమని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. వీడెవ్వడు చేసినోడు కాదు. కేసీఆర్ ఏం పోయింది, నేను రైతులకేమన్నా అయితే నేను ఊకోను అంటుండు. నువ్వు లేస్తే కదా రైతులకు ఏమన్నా అయితే ఊరుకోడట. రైతుల భూములు గుంజుకున్నాడు ఎవడన్నా? ధరంతో రాగం చేసినోడు ఎవడు? రైతులకు 3-3 ఎకరాల భూములు ఇస్తా, ఎరువులు ఫ్రీ ఇస్తా అని చెప్పినోడు ఎవడు? మళ్ళా రైతులకు ఏమన్నా అయితే ఊరుకోడట. ఇగో ఇది కేసీఆర్ కథ. సోదరులారా, నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది ఒకటే, Congress పార్టీ అగ్రనాయకత్వానికి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ చెప్తా ఉన్నా, ఇది ఆషామాషి ఎన్నిక కాదు, పట్టభద్రుల ఎన్నిక. ఇది 34 నియోజకవర్గాల మేధావులు Congress పార్టీని అంగీకరిస్తున్నామనేసేటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక అత్యంత కీలకమైనటువంటి ఎన్నికగా మీరందరూ తీసుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు నాకు నాగార్జున సాగర్ లో హాలియాలో ఉంది, ఆ తర్వాత మిర్యాలగూడలో ఉంది. కాబట్టి మీరు నికార్సైన Congress పార్టీ కార్యకర్తలుగా, పట్టభద్రులుగా మీ అందరికీ ఒకటే ఒక మాట చెప్తా ఉన్న సోదరులారా, ఇప్పటిదాకా Congress పార్టీ ఇచ్చిన హామీలు చెప్తా ఉంది, ఇప్పుడు teenmar Mallanna చెప్తా ఉన్నాడు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా వాళ్ళ ఓట్లను వృధా చేయనని చెప్పి చెప్తా ఉన్నా సోదరులారా. ఇంతకు మించిన హామీ ఇక ఈ భూమి మీద ఎవడు ఇయ్యలేడేమో నేను ఇస్తా ఉన్నా. కాబట్టి దయచేసి సోదరులారా, ఇంతే నిబద్ధతతోని మీరు గ్రామాల్లోకి వెళ్ళి మనకు బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ 2లో ఉంటది మన పేరు. సీరియల్ నెంబర్ 2లో మన పేరు ఉంటది. ఏం పేరు ఉంటది? teenmar Mallanna అని ఉంటది. తీన్మార్ మల్లన్నకు ఎదురుగా 1 నెంబర్ వేపియాలి. 1 అనే నెంబర్ వేపిస్తే కథ మనం గెలుస్తాం. ఇక రెండోదో మూడోదో వేపిస్తే మళ్ళా పోయినసారి లెక్క పల్ల రాజేశ్వర రెడ్డి కథ అవుతుంది. సోదరులారా, దేశంలో ఎక్కడ రానటువంటి మెజార్టీని ఆ తల్లి సోనియా గాంధీకి ఈ మేధావి వర్గం ఇచ్చి ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్న సోదరులారా, మొదటి ప్రాధాన్యత ఓటు రాబోయేది 27 తారీఖు రోజు అన్న బాలు నాయక్ గారి సమక్షంలో, పెద్దలు శంకర్ నాయక్ గారి పర్యవేక్షణలో మీరంతా ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటును Congress పార్టీ ఆడ చెయ్యి గుర్తుండ చూడరు. మళ్ళా చెయ్యి గుర్తుకు ఏమని చెప్పారు అని ఉండదు గుర్తు, ఓన్లీ teenmar Mallanna అని రాసి ఉంటది. కాబట్టి దానికి వేసి వేపించి.